హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
హరిప్రియ గారు, మీరు పితృదోషాల గురించి చాలా చక్కగా వివరించారు. ఆ దోషాలు ఎలా తొలగించుకోవాలో కూడా చెప్పారు. ఆ దోషాల నుంచి ఎలా బయటపడాలో కూడా తెలుసుకున్నాము. కానీ దంపతులకి మగపిల్లలు లేరనుకోండి, ఆడపిల్లలే ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలా తీరుస్తారు? ఆ వంశంలో ఎలా తీరుస్తారు పితృ రుణాలు, పితృదోషాలు ఎలా చేయాలంటారు?
చాలా చక్కని ప్రశ్న, ప్రతి ఒక్కరికి ఇది తెలియాలి. అయితే ఒక దంపతులకి ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు లేరు, వీళ్ళు వాళ్ళ పితృకార్యాలు ఎలా చెయ్యాలి అనే సంశయానికి ఇప్పుడు వీళ్ళకి పెళ్ళిళ్ళయ్యి అల్లుడు రావడం కానీ, అంటే ఒక ప్రక్రియ, అల్లుడు వాళ్ళకి కొడుకులు పిల్లలు ఉంటారు కదా.
అవును, లేరు. పిల్లలు ఉంటా, వాళ్ళ సంసారం వాళ్ళది
అయితే దీనికి పరిహారంగా మనం ఏం చేయొచ్చు అంటే, అల్లుడిని లేదా దహోత్రుడు అంటారు, మనవణ్ణి దహోత్రుడు చాలా విశిష్టం. కొడుకు పెట్టిన దానికన్నా దహోత్రుడు పెడితే డైరెక్ట్ స్వర్గము, ముక్తి మార్గము.
అబ్బబ్బబ్బా, కూతురు కొడుకు, దౌత్యుడు అంటారు కూడా కదా,
మళ్ళా కూతురు కొడుకు దహోత్రుడు దౌత్యుడు అంటారు. కొడుకు కొడుక్కి ఎలాగా ఉంది ప్రత్యేకత లేదు, వంశపారంపర్యం ప్రత్యేకత లేదు.
ఉంది, అది వంశపారంపర్యం.
అంటే అన్నీ కొడుక్కే ఇచ్చేస్తే ఎలాగా అని భగవంతుడు కూతురికి కూడా తత్సమానమైన ఫలితాన్ని ఇచ్చాడనమాట.
సరే.
ఈ తల్లిదండ్రులకి ఈ మనవడు కనుక తలకొరివి పెట్టినా, లేదా పిండ ప్రదానం చేసినా, లేదా ఈ పితృరుణం తీర్చుకోవాలన్నా దహోత్రుడు ద్వారా డైరెక్ట్ స్వర్గానికి, మోక్ష మార్గానికి వెళ్ళిపోతారు. ఇది ఒక ప్రక్రియ. సరే, వీళ్ళకి ఇంకా పిల్లలు పుట్టలేదు, మరి ఎలా చెయ్యాలి అని అనుకుంటే కనుక అల్లుడు చెయ్యవచ్చు.
పుట్టలేదు, కరెక్టే కదా.
లేదు అల్లుడు కనుక జీవపుత్రుడైతే జాగ్రత్తగా, అల్లుడు కనుక జీవపుత్రుడు అంటే అల్లుడికి తల్లి తండ్రి ఉంటే అల్లుడు చెయ్యకూడదు.
అంటే తల్లి తండ్రి ఉంటేనా?
అయితే ఏం చెయ్యాలి మరి, మార్గం ఏమిటయ్యా అంటే కనుక ఈ కూతురు వేరే బ్రాహ్మణ్ణి పిలిచి కర్తృత్వం వేసి,
కర్తృత్వం
కర్తృత్వం అంటారు దాన్ని, ఆ కర్తృత్వం వేసి ఆ బ్రాహ్మణుణ్ణి తన కొడుకుగా కానీ లేదా తన అన్నదమ్ముడుగా కానీ భావించి ఆ దేవుడి నామం పెడతారు, కర్తగా.
భావించాలి, కర్తగా, ఒక కర్తగా పెడతారు.
ఆ కర్తగా పెట్టి ఆ కార్యక్రమాన్ని కనుక జరిపిస్తే సాక్షాత్తు వాళ్ళకే చెందుతుందనమాట. ఇది ఒక ప్రక్రియ. అయితే మరొక ప్రక్రియ ఏంటి అంటే కనుక దేవాలయాలు కానీ జీవనదులు, నదుల్లో కూడా రెండుంటాయి, జీవనదులు, పాయనదులు, మామూలు నదులు. అయితే జీవనదులు గంగా, యమున, సరస్వతి, నర్మదా, గోదావరి, కృష్ణ, ఈ జీవనదుల దగ్గరికి వెళ్ళి అక్కడ మాకు ఎవరూ లేరు, ఏమీ చెయ్యలేము, మాకంతటి అవకాశం లేదు అని అనుకున్నప్పుడు ఈ ఆడపిల్లే తనకి తనే కర్తృత్వం వహించుకుని, అంటే ఎవరూ లేని సందర్భంలో, ఏ అవకాశం లేని సందర్భంలో అప్పుడు మాత్రమే, అంటే లాస్ట్ చెప్తాం కదా సామధాన భేద దండోపాయం అని, అది మొదట్లోనే ఉపయోగించకుండా ఇది ఆఖరి ఉపాయం అన్నమాట.
అవునండి. ఎవరు లేని సందర్భంలో దండోపాయం.
ఈ ఉపాయంగా తను నది ఒడ్డున తనంతట తనే తర్పణాలు కనుక విడిచేసినట్టయితే తత్సమానమైన ఫలితాన్ని కూడా ఆ పితృదేవతలు పొందే అవకాశం కనపడుతోంది.
ఎంత గొప్ప విషయం అండి.
అది ఎప్పుడు అంటే కనుక అమావాస్య పూట కానీ, అమావాస్య పూటే, ఏ అమావాస్య అయినా,
ఏ అమావాస్య అయినా పర్వాలేదు,
అమావాస్య పూట కానీ, మహాలయ పక్షాల్లో కానీ,
మహా అద్భుతమైనవి కదా పితృదేవతలు రోజు, పితృరోజులు,
పితృరోజులు, కుంభమేళాల్లో కానీ, తరువాత మనకి పుష్కరాల సమయాలు వస్తూ ఉంటాయి, పుష్కర సమయాల్లో కానీ, తరువాత శివరాత్రి రోజు కానీ, ఇలాంటి సమయాలు చూసుకొని,
పుష్కరాలు, అవునండి. శివరాత్రి రోజు కానీ, భోగి రోజు కూడా చేస్తారమ్మా కొందరు.
అంటే ఉత్తరాయణ పుణ్యకాలానికి అది భోగి రోజు మొదలు వస్తుంది, దక్షిణాయనం అయిపోయింది కదా, దక్షిణ అదే ఆఖరి రోజు అనమాట.
కాలం వచ్చేసింది కదా, భోగి రోజు మొదటి రోజు కదా. అవును అవునవును అవునవును
ఆ సమయంలో చేసుకున్న వారికి చెందుతుంది.
చెందుద్ది.
ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయి, అంటే ఈ సమయాల్లో వాళ్ళకి అనుకూలంగా లేకపోతే ఈ మిగతా సమయాల్లో కనుక ఇలా చేసుకున్నట్టయితే పితృరుణం నుంచి తీరిపోవడంతో పాటు వారి యొక్క శాపాలను కూడా మనం విముక్తి కలిగిన వాళ్ళం అవుతాం అనమాట.
లేకపోతే మెయిన్ ఆ శాపాలు విముక్తి అవ్వాలి కదా చాలా.
ఆ శాపాలు చాలా తీవ్రమైన శాపాలు ఉంటాయి, మనకి అవి కనిపించవు,
అవును, దేవుడి అయినా చాలా ఇదంటగానే శాపం ఇచ్చినా తొలగిస్తాడు, కానీ పితృదేవతల శాపాలు మాత్రం అస్సలు తొలగవంట.
తొలగవు. ఆ కుటుంబ పరంగా అంటే మనవలు మనవలు మనవల వరకు అవి కొనసాగుతూనే ఉంటాయి.
కొనసాగుతూ ఉంటాయి.
కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న ప్రశ్న,
కొందరు చూడండి, ఏం చేసినా కలిసి రాలేదు, ఏం చేసినా కలిసి రాలేదు అంటారు.
పితృదోషాలు ఉన్నట్టే లెక్కది, ఉన్నట్టే లెక్కది.
దోషాలు ఉన్నట్టే కదా, ఆ దోషాలు తీర్చుకుంటేనే కదా.
ఇక్కడ మరొక చిన్న అమెండ్మెంట్ చెప్తాను. అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ ప్రక్రియలు అయితే మామగారు ఉంటారు, అంటే భర్త యొక్క తండ్రి ఉంటాడు, ఆయన చేయాలి యాక్చువల్గా పితృ రుణాలు తీర్చుకోవాలంటే ఆయన ఆ ప్రక్రియలు చేయాలి.
చెప్పండి. అవునవును అవును.
ఇప్పుడు ఆయన మంచంలో ఉన్నాడని అనుకుందాము, లేవలేని పరిస్థితి అనుకుందాము. అప్పుడు ఏం చెయ్యొచ్చు అంటే ఈ కొడుకు, అంటే కొడుకు తండ్రి ఉండంగా ఆయనకి పితృరుణం తీర్చుకునే హక్కు లేదు, తండ్రి బతికుండంగా కొడుకుకి చేయకూడదు.
లేదు కొడుకుకి
తల్లిదండ్రి ఉండంగా పితృకార్యాలు కొడుకు చేయకూడదు.
ఉండగా పితృకార్యాలు చేయకూడదు, అదే కొడుకు చేయకూడదు.
దానికి అమెండ్మెంట్ ఏంటంటే ఈ తండ్రి పేరుతో, అంటే తండ్రి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, లేదా అంటే మంచం పట్టి ఉన్నప్పుడు, పరిస్థితిలో ఉన్నప్పుడు
అవునవును అవును, చేయలేని పరిస్థితిలో ఉంటే వృద్ధాప్యంతో అన్నీ చేయలేరు కదండి.
ఇంకా ఎలా తీర్చుకోవాలి అన్నప్పుడు ఈ కొడుకు ఏం చెయ్యొచ్చు అంటే మా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి కర్తృత్వం వహించి ఆయనకి ఆ కర్తవ్యం ఇచ్చి ఆ రకంగా వారి తండ్రి గారే చేస్తున్నారు అని భావనతో కొడుకు ఇది రాదు, కొడుకు గోత్రనామాలు రావు, తండ్రిదే చెప్పుకుని తండ్రి చేస్తున్నట్టుగా కనుక ఆ ప్రక్రియ చేసినట్టయితే ఈయన తండ్రి చేసినట్టే పితృకార్యాలు చేసుకోవచ్చు.
అన్న భావనతో రావు.
అలా కూడా చేసుకునే అవకాశం ఉందన్నమాట.
ఇంకో ఒక సందేశం అండి, కూతురుంటే ఇలా చేయొచ్చు అన్నారు, తండ్రి లేవలేని స్థితిలో ఉంటే కొడుకు ఇలా చేయొచ్చు అంటారు.
చెప్పండి. చేయొచ్చు.
అసలు దంపతులకి పిల్లలు లేకపోతే ఎట్లా వాళ్ళకి కార్యక్రమాలు ఎవరు చెయ్యాలి, ఏమిటి? వాళ్ళ పితృదేవతల్ని వాళ్ళ కాలం చేశారనుకోండి, వాళ్ళు పితృదేవతలు అవుతారు కదా, వాళ్ళు ఎలా శాంతి పొందాలి
అవును. దీనికి కూడా ఒక చక్కని ఉపాయం మన శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే క్షేత్రాలకు వెళ్ళాలి.
చెప్పండి. క్షేత్రాలకి
దేవాలయాలు వేరు, ఆలయాలు వేరు, క్షేత్రాలు వేరు.
ఒకసారి చెప్పండి అమ్మా.
ఆలయ గుడులు, గుళ్ళు ఒకటి అంటే అవి మనం ప్రతిష్ఠ చేసుకున్నవి కాబట్టి గుళ్ళు మామూలుగా మన తాలూకా దినచర్యకి సరిపోయేవి.
గుడులు ఒకటి మన ప్రతిష్ట, అర్థమైంది. గుడి, ఆలయాలు, క్షేత్రాలు.
ఆలయాలు, క్షేత్రాలు.
అవును, పుణ్యక్షేత్ర దర్శనం అంటారు కదా,
క్షేత్రాలు పుణ్యక్షేత్రాలంటే స్వామివారు స్వయంగా వెలిసిన వాటిని మనం స్వయంభూగా వెలిసిన వాటిని క్షేత్రాలు అంటాము.
స్వయంభూ.
వీటి అన్నిటికీ తేడా ఉంది.
అన్నిట్లో.
ప్రతిష్ఠ చేసినవి దేవాలయాలు, గుళ్ళు అంటారు. స్వయంగా స్వామివారు ఎక్కడైతే వెలిసారో, అమ్మవారు కానీ స్వామివారు కానీ వెలిసిన ప్రదేశాలని క్షేత్రాలు అంటారు. మీరు చూడండి, ఎక్కడైనా ఏదైనా దోషం ఉందంటే క్షేత్ర దర్శనం చేయండి, మనకి పోతుంది అంటారు.
క్షేత్రాలంట.
ఆలయాలు దేనికి అంటే పరిహారాలు చేసుకోవడానికి ఆలయాలు
ఆలయాలు పరిహారాలు చేసుకుంటానికి.
చేసుకోవడానికి. అంటే ఇప్పుడు మనకి దినచర్యలో గణపతి ప్రదక్షిణలు చేసుకోవాలన్నా చిన్న చిన్న పరిహారాలు, ఆంజనేయ స్వామి గుళ్ళు చుట్టూ తిరగాలన్నా ఇలాంటి వాటికి మనం ఆలయాలను ఉపయోగించుకుంటాం.
అవును, అవునండి. చిన్న చిన్న సులుసూత్రంగా చేసుకునే మనకి దగ్గరలో ఉన్న ఆలయాలు, నిత్యకృత్యంలో మనకి అందుబాటులో దగ్గరగా ఉన్న, ఎక్కడెక్కడికో రోజు వెళ్ళలేం కదండి.
ఆ నిత్యకృత్యంలో అందుబాటులో ఉన్న గుళ్ళకి వెళ్ళలేం కాబట్టి అలాంటి వాటికి ఈ పరిహారాలకి దైవ దర్శనంగా దేవాలయాలను పెట్టుకున్నాము. మహా పరిహారాలకు కానీ మహా ప్రక్రియలు చేయడానికి కానీ క్షేత్ర దర్శనమే కంపల్సరీ. ఇప్పుడు చూడండి, కాలసర్ప దోషాలు, పరిహారాలు, నాగదోషాలు, వీటన్నిటికీ చిన్న చిన్న దేవాలయాలు పనిచేయవు.
నాగదోషాలు పనిచేయవు, పెద్ద క్షేత్రాలకే వెళ్ళాలి.
పెద్ద క్షేత్రాలకే వెళ్ళి అక్కడ మన పరిహారాలు చేసుకుంటాము.
అందుకని ఎక్కువ చూడండి కాళహస్తి వెళ్తూ ఉంటారు, మళ్ళీ త్రయంబకం వెళ్తారు, శ్రీశైలం వెళ్తూ ఉంటారు.
కాళహస్తి పెడతారు, శ్రీశైలం, త్రయంబకము, ఇట్లాంటి క్షేత్రాలలో మనం ఈ పరిహారాలు చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే దంపతులకి పిల్లలు లేని వాళ్ళు ఏదైనా ఒక క్షేత్రంకి వెళ్ళి అందులో శివాలయము చాలా ప్రశస్తమైనది.
అవునండి.
ఇలాంటి వాటికి శివాలయానికి వెళ్ళి అక్కడ పురోహితుల్ని కానీ అక్కడ పంతులు గారిని కానీ, అయ్యా మాకు ఇలా ఉంది, మేము ఏం చేసుకోవాలి అని కనుక అడిగినట్టయితే వేద విధిని వారి గోత్రనామాలతో ఆ పూజారులే దేవుడి గోత్రంతో చెప్పి ఆ పరిహారాన్ని చేయించేస్తారు. అప్పుడు వీళ్ళకి మోక్షము. ఇంకా ప్రశస్తంగా చేయాలి అంటే కాశీ విశ్వేశ్వరుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా గంగా నదిలో వీరిద్దరూ వెళ్ళి అక్కడ చేసేసుకోవచ్చు. అక్కడ ఏ పూజారి అవసరం లేదు.
ఏంటమ్మా మళ్ళీ ఒక్కసారి చెప్పండి.
కాశీక్షేత్రానికి వెళ్తారు ఈ దంపతులిద్దరు, ఎవరు పిల్లలు లేని దంపతులు వెళ్ళి వాళ్ళు పితృరుణం తీర్చుకోవాలి. తీర్చుకోవాలి అంటే వీళ్ళే అక్కడికి వెళ్ళి గంగా నదిలో వీళ్ళంతటా వీళ్ళే, అంటే భర్త ఉంటాడుగా, ఆ భర్తే తనంతట తనగానే ఇటువైపు భార్య తరపు బంధువులకి ఇటు ఆయన తరపు బంధువులకి తనంతట తనే తర్పణాలు ఆ గంగానదిలో వదిలేయచ్చు. ఎవరి సహాయ సహకారాలు
వదిలేయచ్చు, అక్కర్లేదు. కాశీలో అయితే సర్వం
అక్కర్లేదు, సర్వం చేసుకోవచ్చు. మనకి భగవంతుడు అన్నీ కల్పించాడమ్మా, మనం చేసుకోవడంలోనే లోపం తప్ప.
మనం ముందు తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
తెలుసుకొని విధి విధానాలను ఆచరిస్తూ చేసుకుంటూ ఉండాలి.
చేసుకుంటుంటే ప్రతిదీ పెద్ద కష్టమైన చిన్న కష్టం మోక్షం.
సూక్ష్మంలో మోక్షమే తెలుసుకొని చేస్తే.
అక్కడ మనకు భక్తి శక్తి ప్రధానం తప్ప ఆ రెండు ఉండి కూడా చేయలేకపోతే అది ఇంకా నికృష్టమైన పని అన్నమాట.
నిజమే కదా, భక్తి శక్తి రెండు ఉంటే చాలు కదా.
చాలు,
నిజమే, ఎన్నో పరిహారాలు ఎన్నెన్నో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
మన వచ్చే ఆపదల్ని కష్టాల్ని తొలగించుకోవచ్చు.
కొన్ని మనంతట మనమే చేసుకుంటున్నాము. చిన్నగా పోయేదాన్ని పెద్దగా చేసుకుని ఏదో అయిపోయింది అని బాధపడుతున్నాము.
గోటితో పోయేది గొడ్డలతో తెచ్చుకున్నట్టుగా.
గొడ్డల దాకా తెచ్చుకుంటున్నాము. అది
చాలా చక్కగా వివరించారండి.
నమస్తే అమ్మా.